నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో మొత్తలు సెంటర్ వద్ద కోవూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి స్థానిక నాయకులు, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ ఆత్మీయ సమావేశంలో పలు గ్రామాల నుంచి నాయకులు, కార్యకర్తలు పాల్గొనగా వారి మధ్య ఉన్న చిన్న చిన్న విభేదాలను తొలగించి అందరినీ కలుపుకుని పోవాల్సిందిగా సూచించారు. అలాగే ప్రతి ఒక్కరూ ప్రశాంతిరెడ్డి చెప్పిన మాటలను అనుసరించి తెలుగుదేశం పార్టీ గెలుపుకు కృషి చేస్తామని అన్నారు. అలాగే గంగపట్నం గ్రామం నుంచి చేవూరు శ్రీనివాసులు రెడ్డి, వారి కుమారుడు చేవూరు కళ్యాణ్ రెడ్డి మరియు వారి అనుచరులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని కలిసి సంఘీభావం తెలిపారు. అలాగే గంగపట్నం గ్రామంలో అత్యధిక మెజారిటీ వచ్చేందుకు కృషి చేస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంటరీ కార్యనిర్వాహక కార్యదర్శి పొన్నుబోయిన చెంచు కిషోర్ బాబు, కైలాసం ఆదిశేషారెడ్డి, బీసీ సంఘం నాయకులు పిఎల్ రావు, మునగాల రంగారావు, రావూరు నుంచి గోపాల్, లేబూరు మాజీ ఎంపీటీసీ మధుసూదన్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.